పెద్ద పెద్ద రైతులు కూడా ఉండొచ్చు, ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి చేసే రైతులు కూడా ఉన్నారు. కానీ ఇంత ముందుకు మీరు ఏం చేసేది, ఒకటి రెండు స్ప్రేలకే పోయేది. నా కూడా జిగి వచ్చినా దోమ nalli వచ్చినా కూడా పోయేది కదా. ఇప్పుడు ఏది కొట్టినా పోతలేదు ఎక్కువ, అంటే బాగా రెసిస్టెన్స్ పవర్ పురుగులకు పడింది అన్నట్టు. అందుకనే మన agrishine క్రాప్ సైన్స్ ఏం చేసిందంటే కొత్త రకాల మందులు తీసుకొచ్చిందండి మనకు. అంటే నూనె మందులు అండి ఇవిగో, అద్వైత కానీ నందక కానీ విఖ్యాత్ కానీ, ఇవి ఏంటంటే నూనె మందులు అండి, కొత్తగా వచ్చిన నూనె మందులు ఇవి. అయితే ఇరవై రోజులు ముప్పై రోజుల దాకా పురుగు రాదు, దోమ రాదు, nalli రాదు. మామూలుగా మీరు ఫెర్టిలైజర్ షాప్ పోతుంటే ఏం చేస్తారంటే మామూలుగా ఒక నాలుగైదు రకాల మందులు ఇచ్చి పంపిస్తుంటారు మీకు. ఇది ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే, agrishine కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే విఖ్యాత్ అనేది తెచ్చిర్రు ఆయిల్ మందు, ఒకటే మందు, అన్నిటికీ ఒకటే మందు. ఇది తెల్లదోమకు, pachadoma కు, నల్లికి, పేనుబంకకు, త్రిప్స్కు, మైట్స్కి, growthing కూడా అన్ని ఇది ఒకటే మందు. దాంతోపాటు ఇవి కూడా అన్ని సూర్యాస్త్ర అనేది పురుగు, అంటే పురుగు అన్ని పురుగులకు ఒకటే పనిచేస్తుంది. సూర్యాస్త్ర అనేది ఒక పురుగు కాదు, మొత్తం ఉన్న పురుగులు మొత్తం చంపుతుంది అంటే మన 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 గ్రామంలో కొన్ని నూనె మందులు వాడిన రైతులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా అడుగుదాము ఎట్లెట్లా వాడిరని. అనిల్, నువ్వు నూనె మందులు వాడినా కదా, ఒక్కసారి రా.
ఫస్ట్ రెండు రౌండ్లు మోనో ఆస్టప్ కొట్టాను. మోనో ఆస్టప్ మళ్ళీ రౌండ్ కొట్టడం వల్ల ఇంకెక్కువైంది, ఎక్కువైపోయింది.
ఎక్కువైపోయింది, ఎక్కువైపోవడం వల్ల విఖ్యాత కొట్టిండు. విఖ్యాత కాల్ చేస్తే నేను విఖ్యాత రిఫర్ చేశాను.
తర్వాత మీకు కాల్ చేశాను, కాల్ చేస్తే మీరు విఖ్యాత్ రెఫర్ చేశారు.
ఈ విఖ్యాత అనేది నూనె మందు, నూనెలు వాడుకునే మందు. ఈ నూనె ఏంటంటే మొత్తానికి పోతుంది, జిగిపోతుంది, nalli, దోమ, ప్లస్ growthing కూడా ఇందులోనే ఉంటుంది. విఖ్యాత కొట్టిన తర్వాత నందక కొట్టిండు మళ్ళీ త్రిప్స్ నిన్న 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 కొట్టిన నిన్న నందక కొట్టిండు.
నిన్న నిన్న కొట్టాను.
ఇది మళ్ళీ మళ్ళీ అంటే మన మనం పంట పెట్టి ఎన్ని రోజులైంది?
పంట పెట్టి మనది అరవై రోజులు ఇప్పుడు.
అరవై రోజులకు రెండు సార్లు కొట్టిండు అంతే. ఈయన మీరు మీరు వాడిండండి? మీరు వాడిరా? మీరు మీరు మొన్న కొట్టిరా?
కొట్టాము మేము
ఏమి ఏం కొట్టిరు మందులు?
ఇంకా మందులే ఇంకా
నందక కొట్టిండా? ఓకే, ఎన్ని రోజులే కొట్టి?
మరో వారం అవుతుంటుంది.
వారం పోయిందా?
పోయినా కానీ నీట్గా ఉంది ఇంకా.
నీట్గా ఉంది. మీరు నందకనే వాడినవా?
ఏం లేదు, కన్నే ఉంది.
ఓకే, పోయిందా?
కన్నే ఉంది, నీట్గా ఉంది.
అన్నీ పోయినాయి. ఓకే, ఇప్పుడు మో నీట్గా ఉంది. ఓకే, అదే ఎందుకంటే దోమకు నల్లికి నేను ఒక పెద్ద ఆయన నేను ఇంటర్వ్యూ చేసినాం మేము. నలభై ఏళ్ళ పత్తి రైతు, నలభై సంవత్సరాల నుంచి చేస్తున్న రైతు ఏమంటుండంటే ఇంతవరకు మేము అస్టాప్ మోనో మాత్రమే కొట్టేది ఫస్ట్ దఫా. అస్టాప్ మోనోకే పోయేదంట, జిగి ఉండకపోయేది, ఏం ఉండకపోయేది, growthing వచ్చేది, మాకు ఏ ప్రాబ్లం లేకపోయేది సార్. కానీ ఈ సంవత్సరం నువ్వు అస్టాప్ మోనో మాటినట్లు సేమ్ అదే చెప్పిండు, మాటినట్లేదు సార్, అసలు ఎంత మందు కొట్టినా పోతలే అంటే రెసిస్టెన్స్ పవర్ వేరుకుంది, వాతావరణ ప్రాబ్లం వల్ల పోలేదు.
ఈ సంవత్సరం మాటినట్లేదు.
అందుకని మనకి ఇవన్నీ వచ్చినాయండి. మన agrishine కంపెనీ వాళ్ళది నిక్స్ కూడా ఉంటుందండి, నిక్స్ పురుక్కి, ఇవన్నీ రకాలు అన్ని రకాల పనిచేస్తాయి మీకు అన్ని. నిక్స్ కానీ టర్మినేటర్ ఫైవ్ జీ ఇది కూడా పురుక్కి అండి.
మనకు మందులు ఎట్లా అంటే నా నేను చూసింది గత నాలుగైదు సంవత్సరాలుగా మన షాపు పోతే దోమకి ఒకటి అంటారు, రకరకాలుగా ఇస్తారన్నమాట.
రకరకాలు ఇస్తుంటారు. అవును,
నేను ఇప్పుడు రెండు రౌండ్లు చూసింది ఏమంటే ఒక్కటే ఒక్కటే ఇంకా వేరేది అవుతే అవసరం లేదు, ఒక్కటే ఇంకా, అది ఎకరాకు ఒకటే ఇంకా పావు లీటరు ఈ బుడ్డి.
ఒక్కటే కొట్టుకోవచ్చు. అవును, ఒక రాకు పావు లీటరు, ఇలాంటి పావు లీటర్ నాలుగు ఇస్తారు బయట మీకు. కానీ ఇదంతా ఒకటే ఒకటే కొట్టుకుంటే సరిపోతుంది మీకు, వేరే కొట్టాల్సిన అవసరం లేదు.
పదిహేను రోజుల వరకు కొట్టలేదు అన్నప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఎంత మనకు అమౌంట్ మిగులుతుంది, మనకు తక్కువ ప్రైస్తోనే మనం అంటే తక్కువ రేటుతోనే మనం ఎక్కువ దిగుబడి తీయాలని చెప్పి మనము ఈ ఆయిల్ ప్రోడక్ట్ రావడం జరిగింది. కాబట్టి అరవై రోజుల పైన కూడా వాడుతున్నారు,
అరవై అరవై రోజులకు మామూలు మామూలు కెమికల్ మందులు కొడితే నాలుగు సార్లు కొడతారు, కానీ మన ఆయిల్ మందు కొడితే రెండు సార్లు కొట్టిండు.
రెండు సార్లే వాడచ్చు.
అది
వాడిన నెల పదిహేను ఇరవై రోజుల వరకు కూడా రాలేదు. ఒక్కొక్క రైతు చెప్తున్నాడు ఇరవై రోజులు కూడా మాకు అసలు మేము మందు వాడలేదు సార్, భలే పనిచేస్తున్నాయి
అవును, ముప్పై రోజులు.
నేనే పద్దెనిమిది రోజులు కొట్టాను
మా ఇలాంటి ప్రోడక్ట్లు, ఇంకా
అవును,
రెండో రోజు.
చాలా ముందర వచ్చి ఉంటే బాగుండేది. అంటే ఈ సంవత్సరం మేము ఈ జిగి చూస్తే ఏ మందు కొట్టినా కూడా పోలేదు, దీనికి బాగా పనిచేస్తుందని చెప్పి ప్రతి ఒక్క ఫార్మర్ మాకు అదే ఫోన్లు చేస్తున్నారు బాగా. అంటే ఎంత పని చేస్తుంది అంటేనే నీకు ఆ రైతు మనకు ఫోన్ చేస్తాడు. మనకు బాగలేదనుకో అంతటితో అంతమైపోతుంది. బాగా పనిచేస్తుందంటే వందల మంది వాడతారు. అది పరిస్థితి. చూడండి, మీ మీ రైతులే చెప్తున్నారు, మీ ఊర్లోనే మీ కొంగనపాడు రైతులే వాడినారు. మేము ఇప్పుడు దోమ కోటిస్తారు, nalli కోటిస్తారు, growthing కోటిస్తారు, రకరకాలుగా ఇంత అమౌంట్ అవుతుంది. ఒకరొకరికి ఒక ఎకరాకు పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు కొట్టిన వాళ్ళు ఉన్నారు. తక్కువ రేటుతో వెయ్యి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు అంటే దీంట్లో growthing ఏదైనా ఇచ్చినా కూడా వెయ్యి పన్నెండు వందల కంటే ఎక్కువ కాదు. కాబట్టి మీరు ఇంకా లాంగ్ ప్రయాణం చేస్తుంది పదిహేను రోజులు ఇరవై రోజులు అంటే ఎంత మనకు అమౌంట్ మిగులుతుంది అనేది మీరు బాగా ఆలోచించి దీని విషయంలో మీరు ఆలోచించి కొట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది. ఆ పిండి nalli ఏ దానికి పోదు, ఏ మందు కొట్టినా పోదు, అట్లే దాన్ని కరుచుకొని ఉంటుంది.
మన మందు కొడ
అది కూడా కంట్రోల్ అయింది. మీరు అనిల్ గారు అబ్జర్వ్ చేసినారా?
పిండి నెల పోయింది.
నిన్న మేము ఆదోని ఏరియాలో పోయాము, ఆదోని ఏరియాలో పిండి nalli కూడా చనిపోయింది. ఆ ఫార్మర్ అదే అంటున్నారు, సార్ నాకు పిండి nalli చాలా మోస్ట్ డేంజర్ సార్, మేము ఈ సంవత్సరాల తరబడి చూసినాము, మందులు కొడితే ఏ మందుకు పోలేదు, ఈ మందులకు పోయినాయి, విఖ్యాత పోయింది. ఆ విఖ్యాత వాళ్ళు చాలా చాలా చెప్పారు, నా ఆదోని కానీ ఎమ్మిగనూరు కానీ వెల్లుర్తిలో బాగా వాడినారు. తర్వాత మన వాళ్ళు ఆన్లైన్లో తెప్పించుకొని సార్ పరిచయం ఉంటే ఫోన్ చేసి తెప్పించుకొని వాడినారు.
అవును,
కాబట్టి మేము వచ్చి ఒక పదహైదు రోజుల కిందట అబ్జర్వ్ చేసి వాళ్ళని చూపించి అక్కడ వీడియో చేసిపోయినాము. తర్వాత ఇప్పుడు మళ్ళీ రాండి సార్ బాగుంది, చేన్లు ఇంకా రైతులు ఫార్మర్స్ ఉంటారు, కొంచెం మీరు విజిట్ చేస్తే మేము వస్తే బాగుంటుందని చెప్పినందుకే మేము ఈరోజు వచ్చి మీ మీ ఊర్లో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ మీ కొంగనపాడు రైతులు మీరు అందరూ వాడవాలనని మేము ఆశిస్తున్నాము.
ఆశిస్తున్నాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే గిరి ఉంటాడు, గిరి నెంబర్ వాళ్ళు ఉంటే గిరికి ఫోన్ చేయండి, మీకు మీకు అందుబాటులో ఉంటాడు, మందులు ఇస్తాడు.
ఇక్కడ ఎంప్లాయ్ ఉంటాడు,
గిరి గిరి కానీ పుల్లే కానీ వీళ్ళిద్దరు మీకు.
ఇంకొకటి, మనం మందులు కెమికల్ మందులు కొడితే మంట ఉంటాయి, ఇవి ఏ మంట ఉండవు, వాసన ఉండవు.
అవును,
వాసన ఉండదు, వాసన ఉండదు.
మీకు నీట్గా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి. గిరి ఏమైనా మాట్లాడతావా?
ఇది ఒకటి చెప్పాలి.
ఇది సూర్యాస్త్ర అండి, పురుగు మందు.
పురుగు మందు.
ఇది ఏంది అంటే మనకు గులాబీ రంగు పురుగు పత్తిలా పీకేస్తారు కూడా రైతులు. అంటే ఎంత ఎంత ఘోరం అంటే కనీసం క్వింటాలు కూడా రావు ఎకరానికి. ఎందుకంటే గులాబీ రంగు పురుగు ఒకసారి కాయలా పడిందంటే పోదిగా, ముందే ఇంకా అది వచ్చిందంటే కథం కాయ మొత్తం పీకేసుకోవాల్సింది చోట. కానీ ఇది కొట్టుకుంటే మాత్రం గులాబీ రంగు పురుగు కూడా మెయిన్ పత్తి అంతా దోమ అవుతాడు, దోమ పోతుంది, అన్ని బాగానే చేస్తున్నాడు.
సూర్యాస్త్ర
కానీ లాస్ట్ మూమెంట్లో పురుగు మందుకు గులాబీ రంగు పురుగు పనిచేయక గులాబీ రంగు పురుగు లోపలనే ఉండి మొత్తం కాయ మొత్తం తినేస్తుంది, లోపల పత్తి ఏమి ఉండదు మొత్తం. దీని మాత్రం సూర్యాస్త్రం ఉంటుంది, గులాబీ రంగు పురుగు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది మీరు లాస్ట్ పూత టైంలో కాత టైంలో మాత్రం కంపల్సరీ నూనె మందు సూర్యాస్త్ర కొట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పురుగు బాగా కంట్రోల్ అవుతుంది. ప్లస్ కాయ కూడా మంచిగా వలుతుంది, కాయ కూడా ఉంటుంది, మంచిగా వస్తుంది. మీకు దిగుబడి కూడా పెరుగుతుంది దీనివల్ల. కంపల్సరీ వాడుకోండి. ఇది గులాబీ రంగు పురుగు అనేది పెద్ద డేంజర్ అన్నట్టు పత్తిలా. అతిపెద్ద సమస్య ఏంటంటే పత్తిలా గులాబీ రంగు పురుగు. ఇది ఒక్కటి ఒక ఒక ఎకరానికి వస్తుంది, ఒక పావు లీటర్ ఒక ఎకరానికి వస్తుంది.
పావు లీటర్ ఎకరా.
అదే చెప్తున్నా కదా, గులాబీ రంగు పురుగు అడిగినా మీరు బయట రెండు మూడు రకాల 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 పురుగులు ఇస్తారు, కానీ ఇది ఒక్క ఒక్కటే చాలు మీకు, ఒక ఎకరానికి వస్తుంది ఒక డబ్బా.
అదే మంట మందులు ఉంటాయి
ఇంకోటి లద్దె పురుగు, లద్దె పురుగు పోతుంది, పచ్చ పురుగు పోతుంది, నామాల పురుగు పోతుంది, అన్ని రకాల పురుగు ప్లస్ కాయల పురుగు.
మంట మందులు అవన్నీ మంట అన్ని రకాల పురుగులు పోతాయి. మళ్ళీ అన్ని గులాబీ రంగు పురుగు కూడా.
ఇలాంటి మందు ఒక పా ఒకదానికి పనిచేసిందంటే ఒకదానికి పనిచేయదు.
అవును.
కాబట్టి ఇన్ని రకాలుగా పనిచేస్తుంది. పచ్చ పురుగు, లద్దె పురుగు, నామాల పురుగు,
ఒక బిందె అంటే మీరు పదిహేను లీటర్ల పదహారు లీటర్, ఇది నూట ఇరవై లీటర్లు కొట్టుకోవచ్చు.
అట్లా ఆ
ఆరు ట్యాంకులకు
నూట ఇరవై లీటర్లు ఇంకా మీరు ఒక బిందె లెక్క కాదు, నూట ఇరవై లీటర్లకు ఇంకా ఎనిమిది బిందెలు ఇక
ట్యాంక్.
ఆరు ట్యాంకులకు కొట్టొచ్చు, బాగా పనిచేస్తారు.
ఆరు ట్యాంకులకు. ఇరవై లీటర్ల ట్యాంక్ అయితే ఆరు ట్యాంకులకు కొట్టుకోండి, కొట్టొచ్చు.
ఆరు ఎనిమిది వరకు కొట్టచ్చు.
కానీ గులాబీ రంగు పురుగు కొంచెం పెద్ద డేంజర్ కాబట్టి ఆరు ట్యాంకులకే కొట్టిద్దాం.
తక్కువ తగ్గియాలి ఆరు.
ఈ ఆయిల్ ప్రోడక్ట్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్. మీరు మీ ఊర్లో కొట్టినారు కాబట్టి ఇంకా మీరు మీ అనుభవాలతో మీకు మాకు చెప్తున్నారు.
మీ ఊరు రైతులను మీ ఊరు రైతులను అడిగి అనుభవాలు తెలుసుకోండి, లేదంటే మన పిల్లలు ఉన్నారు వాళ్ళని అడిగి తెలుసుకున్నా కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మందులు కూడా అందుబాటులో ఉన్నాయి, తెచ్చుకొని కొట్టుకోండి. ఒకసారి టెస్ట్ చేసుకోండి మీరే.